శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఈరోజు ముగ్గు వచ్చి మందార పువ్వులండి. ఎంత బాగున్నాయి చూడండి. నేనైతే నేను వేసిన ముగ్గు నాకే దిష్టి తగిలినట్టు అనిపించిందండి. కలర్స్ కూడా చాలా చాలా బాగా నప్పిందండి వేసిన కలరు. వాకర్లో కూడా రెండు మూడు రోజులు తొడలేదండి. బుక్ని పాడు చేస్తానికి అసలు ప్రాణమే అప్పలేదండి. పిల్లలు కూడా లేక పండక్కి వెళ్ళిపోయి వేసిన ముగ్గు వేసినట్టు ఉందండి. మీ అందరికీ కూడా బాగా నచ్చుద్ది అనుకుంటున్నానండి ఈ ముగ్గు అయితే. ఈజీ అండి, చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళ వరకు ఎవరైనా ఐడియా ఊరికనే వచ్చేది, ఊరికే వేసేయచ్చు. నల్లని వాడవు నీవేరా, అతి తెల్లని నామము నీదేరా, ఎల్ల జగంబులు ఏలిన దేవా, దర్శనమీయగరావా దేవా, నీవే నా శ్రీరాముడవు, నీవే నా శ్రీకృష్ణుడవు, నీవే నా ఈ కలియుగమందున వెలసిన శ్రీరామచంద్రుడవు, నీవేనా. నల్లని వాడవు నీవేరా, అతి తెల్లని నామము నీదేరా, ఎల్ల జగంబులు ఏలిన దేవా, దర్శనమీయగరావా దేవా, నీవే నా శ్రీరాముడవు, నీవే నా శ్రీకృష్ణుడవు, నీవే నా ఈ కలియుగమందున వెలసిన శ్రీరామచంద్రుడవు, నీవేనా. ధరలో ధర్మము నిలుపుటకై మానవ జన్మమే దాల్చితివా, మానవ జన్మమే తెలియని మనిషికి మార్గము చూపి నడిపితివా, నీవే నా శ్రీరాముడవు, నీవే నా శ్రీకృష్ణుడవు, నీవే నా ఈ కలియుగమందున వెలసిన.